నేను మాట్లాడడానికంటే ముందు వైయక్తిక గీతను పాట ఉండాల్సి ఉండే, ఆల్రెడీ ఈయన పాడాడు కాబట్టి గౌరవనీయులు కేంద్ర మంత్రి వర్యులు వారి కొరకు కాదు, మీ కొరకు అంటున్నాను. మిగతా వేదిక మీద ఆశీనులైనటువంటి పెద్దలు, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బంధువులారా, నేను ఒక 2 నిమిషాలే మాట్లాడతాను. వాస్తవంగా 40 నిమిషాలు మాట్లాడాలి, 2 నిమిషాలు పూర్తి చేస్తాను. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి సరస్వతి శిశు మందిర్ మన హుస్నాబాద్లో ఎట్లయితే ప్రారంభమై దినదిన అభివృద్ధిలో ముందుకెళ్తున్నదో, ప్రారంభంలో చెప్పారు దేశవ్యాప్తంగా ఒక 24,000 విద్యాలయాలు ప్రభుత్వం యొక్క ఆర్థిక సహకారం తీసుకోకుండా నడుస్తున్నటువంటి ఒక బళ్ళు మనకి. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఉన్నది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. రాజకీయాల చెప్పు చేతుల్లో మన విద్యా వ్యవస్థ ఉండకుండా విద్యాలయము స్వతంత్ర ప్రతిపత్తిగా నడవాలనేటువంటి ఆకాంక్షతో నడుస్తున్నటువంటి వ్యవస్థ మన విద్యాభారతి. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అనేకంగా ఉన్నప్పటికీ సరస్వతి శిశు మందిరం ఎందుకు ప్రారంభం చేశాము అనే దాంట్లో ఇందాక పెద్దలు చెప్పారు. వాళ్ళ బండి సంజయ్ గారు ఏ పార్టీలు అయితే ఉన్నారో ఆ పార్టీకి బీజం వేసినటువంటి దీనదయాళ్ ఉపాధ్యాయ ఆయన ఒక సందర్భంలో చెబుతూ, నేను టీచర్నైనా కాకుండా బ్రతుకుతాను, నేను డాక్టర్నైనా కాకుండా బ్రతుకుతాను, నేను కలెక్టర్నైనా కాకుండా బ్రతుకుతాను, ఈ దేశానికి ఒక మంచి టీచర్ కావాలి, ఒక మంచి కలెక్టర్ కావాలి, ఒక మంచి పోలీసు కావాలి. కాబట్టి చదువు నా వ్యక్తిగతంగా కాదు, చదువు దేశం కొరకు పనికి రావాలి అని చెప్పేసి దీన్ దయాళ్ అన్నాడు. కాబట్టి నువ్వు టీచర్గా ఎందుకు అవుతున్నారంటే డబ్బులు సంపాదించుకోవడం కాదు, కలెక్టర్గా ఎందుకు రా అంటే డబ్బులు సంపాదించుకోవడం కొరకు కాదు, డాక్టర్ ఎందుకు రా అంటే నా వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించుకోవడం కొరకు కాదు, నేను డాక్టర్నైనా, ఇంజనీర్ అయినా, కలెక్టర్నైనా, టీచర్నైనా ఈ దేశానికి పనికి రావాలని నేను అనేటువంటి ఒక స్పృహను కలిగించడం కొరకు ఈ సరస్వతి శిశు మందిరాలు పనిచేస్తున్నారు. ఇందాక చెప్పారు, ఏ బల్లె చదువుకున్నా డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు. కానీ శిశు మందిర్ యొక్క విశేషం ఏంటంటే నువ్వు ఇక్కడ చదువుకొని డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ఈ దేశానికి పనికి రావాలే తప్ప నా స్వార్థం కొరకు కాదు అనేటువంటి ఒక బుద్ధిని, జ్ఞానాన్ని, సంస్కారాన్ని అందించేటువంటి ఒక బళ్ళు సరస్వతి శిశు మందిరాలు. కేవలం డబ్బులు తీసుకోవడం కాకుండా ఎక్కడ అవసరమో అక్కడికి వెళ్ళి, ఇవాళ అడవి ప్రాంతాల్లో ప్రభుత్వ భవనాలు ఉన్నాయి, టీచర్లు ఉన్నారు, చదువు చెప్తామంటే పిల్లలు బడికి రారు, బడికి వచ్చినటువంటి వాడు చదువు చెప్పేటువంటి ఒక వ్యవస్థ లేదు. అలాంటి చోటికి మన విద్యాభారతి లేదా సరస్వతి విద్యాపీఠం వెళ్ళి ఏకోపాధ్యాయ పాఠశాలలు అనే పేరుతోటి డబ్బు తీసుకోకుండా వాళ్ళకి టీచర్లకు మాత్రము నామమాత్రంగా శాలరీస్ ఇచ్చి ఉచితంగా విద్యా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాము. ఇవాళ అలాంటి విద్యాలయాలే దేశంలో 12,000 నడుస్తున్నాయి. ఇవాళ డబ్బు తీసుకోకుండా చదువు చెప్తున్నాం. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా 200 పాఠశాలలు ఉన్నప్పటికీ అన్ని బళ్ళల్లో ఒకే ఫీజు లేదు. ఎక్కడ ఎంత ఇస్తే అంతే ఫీజు తీసుకోవాలి అనేటువంటి వ్యవస్థలో సరస్వతి శిశు మందిరాలు పనిచేస్తున్నాయి. దాంతో పాటుగా హుస్నాబాద్ కానీ, కరీంనగర్ కానీ ఇలాంటి నగరాల్లో గ్రామాల నుంచి వచ్చి కూలి చేసుకోవడం కొరకు అక్కడెక్కడో దొరికిన చోట గుడిసెలు వేసుకుంటారు. రోజంతా పని చేస్తే కూలీకి వచ్చేటువంటి డబ్బుతో పొట్ట నిండుతుంది కావచ్చు కాక, కానీ వాళ్ళ పిల్లలకి చదువు ఎట్లా, సంస్కారం ఎట్లా ఆలోచించే స్థితిలో వాళ్ళు లేరు. అలాంటి చోటికి ఈ సరస్వతి శిశు మందిర్లో పనిచేస్తున్నటువంటి టీచర్లు అంటే ఆచార్యులు అక్కడికి వెళ్ళి సంస్కార కేంద్రము అనే పేరుతో రోజుకు ఒక 2 గంటల పాటు ఆ పిల్లలకు విద్యతో పాటుగా సంస్కారాన్ని అందిస్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలోనే సుమారుగా ఒక 100 గ్రామాల్లో ఫ్రీగా సంస్కార కేంద్రాలు నడుపుతున్నాం. ఒక 100 గ్రామాల్లో ఏకోపాధ్యాయ పాఠశాల అడవి ప్రాంతాల్లో నడుస్తున్నాం. ఒక 200 గ్రామాల్లో ఇలాంటి శిశు మందిరాలు నడుపుతున్నాం. దీంతో పాటుగా ఇవాళ ఇవి సమాజ పోషితము అని చెప్పేసి అంటాం. ఈ పాఠశాల ఎవరి సొంతం కాదు. అందుకనే వారు 50,000 ఇచ్చారా, వీరు 25,000 ఇచ్చారా అని 1,00,000 రూపాయలు ఇచ్చారా అన్నారు. ఇందాక బండి సంజయ్ గారు అన్నట్టుగా ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బాగా నష్టపోయింది ఎవరంటే మన హిందూ సమాజం. ఎందుకంటే ఇప్పటికీ ముస్లింలు నేను మతం గురించి మాట్లాడలే, వాళ్ళ పిల్లలు బడికి వెళ్ళినప్పటికీ వాళ్ళ పిల్లలు తప్పకుండా మసీదుకి వెళ్ళాలి, నమాజ్ చేయాలి. దేవుడు ఏంటిది, ప్రార్థన ఏంటిది ఇంట్లో వాళ్ళ తల్లి తండ్రి కుటుంబాలు చెప్తారు. క్రైస్తవ కుటుంబాలు వాళ్ళు బడికి వెళ్తారు, వాళ్ళు డాక్టర్లు అవుతారు, కానీ వాళ్ళ పిల్లలు తప్పకుండా చర్చికి వెళ్ళాలి. వాళ్ళ ఇంట్లో కూడా బైబిల్ ఏంటిది, ప్రార్థన ఏంటిది చెప్తారు. దౌర్భాగ్యం ఏంటంటే మన హిందూ పిల్లలు మాత్రమే మావాడు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలనుకుంటాడు. ఆదివారం వస్తే సినిమాకు వెళ్దాం అంటాడు తప్ప గుడికి వెళ్దాంరా, ఇగో మన బడి ఇది, మన దేశం ఇది, మన గురువు అది, మన దైవం ఇది, ఇగో ఇట్లా ప్రార్థన చేయాలి అనే సంస్కారము మన హిందూ సమాజం నుంచి కంప్లీట్ గా దూరం అయిపోయింది.
కాబట్టి ఇవాళ మత మార్పిళ్ళకి ఎవరు గురి అవుతున్నారంటే, ఎంటీ బాటిల్, కోకాకోలా సీసా ఉన్నది, అందులో లిక్విడ్ లేదు, ఖాళీ బాటిల్, పేరు మాత్రం ఉన్నది. అందులో నీళ్లు నింపామనుకోండి, ఆ బాటిల్ ఏంటిది? నీళ్ల బాటిల్, పేరే ఉన్నది కోకాకోలా. మనం కూడా పేరు రమేషే, వాడు ఉత్తగానే పేరు, హిందుత్వం లేదు. పేరు పద్మనే, ఊరికే పై పైకి పేరే, హిందుత్వం లేదు. నీ దేవుడేంటిది? నీ దేవుడిని ఎట్లా పూజించాలి? మీ నాన్నగారు ఏంటిది? సంస్కారం ఏంటిది? డాక్టర్లు అయినా వాళ్ళు బురకలు వేసుకొని తిరుగుతున్నారు, అవునా? మన పిల్లలకి ఎంత చదువు పెరుగుతుంటే అంత బట్టలు ఇప్పేసి తిరుగుతున్నారు. అనేదా భావించకండి. ఎవరిది తప్పిది? మన తల్లిదండ్రులది కాదా? మన సమాజాన్ని కాదా? మిమ్మల్ని ఎవడు కొడుతున్నాడు? చదువు రాకుండా వాళ్ళు బైబిల్ పట్టుకొని తిరుగుతున్నారు, చదువు రాకుండా ఖురాన్ పట్టుకొని తిరుగుతున్నారు. మీ పిల్లల్ని రామాయణం చెప్పగా మిమ్మల్ని ఎవడొద్దన్నాడు? రామాయణం పట్టుకొని గుడికి వెళ్ళగా మిమ్మల్ని ఎవడొద్దన్నారు? మహాభారతం ఎందుకు చదవద్దంటున్నారు? ఎవడొద్దంటున్నాడు? ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళకి కుటుంబ వ్యవస్థలో, మసీదులో గాని, చర్చిలో గాని, వాళ్ళ బల్లల్లో గాని నిలిచింది ఆ వ్యవస్థ. ఇవాళ మనం గుడికి వెళ్తే ఏ అయ్యగారు మంత్రాలు ఎంతసేపు అయ్యా, తొందరగా పూర్తి రాదు, నాకు ఇంత ప్రసాదం పెట్టి తీసుకెళ్తా. ప్రసాదం కొరకే పలకలాడుతున్నాం తప్ప ఆయన నాలుగు మాటలు చెప్తున్నాడా? ఏం మంత్రాలు చదువుతున్నారు? నా సంస్కారం ఏంటిది? ఉద్యోగం అంటే తిరుపతికి వెళ్తున్నాం గుండు కొట్టించుకోవడం కొరకు. ఎందుకు? భక్తి కాదు, నీకు నౌకరు దొరికిందో అని. నువ్వు తిరుపతికి ఎందుకు వెళ్ళావురా? మంత్రిని అయ్యావు కాబట్టి. నేను ఎవరిని విమర్శించట్లే, ఇది గుర్తుపెట్టుకోండి. నా సంస్కారం కంటే కూడా దేవుడితో కూడా వ్యాపారం చేస్తున్నాం తప్ప, ఎంత తెలియగల వాళ్ళమైతే నేను పాస్ అయితే గుడికి వస్తా, నేను మంత్రిని అయితే తిరుపతికి వస్తా, వాడితో వ్యాపారమే తప్ప మనకు సంస్కారాలు లేవు. నేను ఇదంతా చెప్తున్నా అంటే ఈ సంస్కారాలు చెప్పడం కొరకు శిశు మందిరము. ఇక్కడ డాక్టర్లు అవుతారు, ఇక్కడ టీచర్లు అవుతారు, ఇక్కడ కలెక్టర్లు అవుతారు. దీంతో పాటుగా తల్లి ఏంటిది, తండ్రి ఏంటిది, దేశం ఏంటిది, నేను ఎందుకు చదువుతున్నాను, ఈ సంస్కారం లేకపోతే చదువు వ్యర్థము. సృష్టిలో భగవంతుడు కేవలం మనిషికి మాత్రమే విశేషమైన గుణం పెట్టాడు. కుక్కలు ఉన్నాయనుకోండి, ఏ బడికి పోవాల్సిన అవసరం లే కుక్క బ్రతకడం కొరకి. గాడిదలు ఉన్నాయనుకోండి, ఏ బడికి పోవాల్సిన అవసరం లే గాడిదగా బ్రతకడం కొరకి. మనిషికి మాత్రమే మనిషిగా బ్రతకాలంటే వాడికి సంస్కారం కావాలి. వాడికి సంస్కారం లేకపోతే ఆ మనిషి దున్నపోతు అవుతాడు, ఆ మనిషి గాడిద అవుతాడు. అందుకని ఆ సంస్కారాలు నేర్పడం కొరకు చదువుతో పాటుగా సరస్వతి శిశు మందిరాలు ప్రారంభమైనాయి. నేను ఒకటే విన్నవిస్తున్నా, రాజకీయాలకు అతీతంగా, మీ పదవులకు అతీతంగా, మీ పిల్లల భవిష్యత్తు కొరకు. ఇందాక కౌన్సిలర్ గారా లేకుంటే మేయర్ గారు చెప్పారు, మా ఊరిలో ఒక మంచి సైనిక్ స్కూల్ కావాలి, మా ఊరికి రైల్వే లైన్ కావాలి, మా ఊరికి నేషనల్ హైవే కావాలి, అన్ని కావాలి. నేను కాదనట్లే. ఇవన్నీ దేని కొరకు? సంస్కారం లేకపోతే.
కొన్ని మా ఊళ్ళో ఇలాంటి సంస్కారాలు ఇచ్చేటువంటి ఒక సరస్వతి శిశు మందిరం ఏ ప్రభుత్వం యొక్క దయాదాక్షిణ్యాలు కాకుండా మేము నిర్మించుకుంటాము అనేటువంటి సత్తాతో ముందుకు వెళ్ళాలంటున్నా. ఇవాళ గుర్తిస్తున్నారు. ఇవాళ విజయవాడ దగ్గర ఒక పెద్ద ఆయన సైనిక్ స్కూల్ సరస్వతి విద్యాపీఠం అప్లై చేసింది. 30 కోట్ల భూమిని, భవనాల్ని మన విద్యాపీఠానికి డొనేట్ చేశాడు ఆయన. నిన్ననే హైదరాబాద్ లో ఆర్ఎస్ఎస్ చీఫ్ వచ్చాడు, చిన్న ఎన్టీఆర్ గారు కూడా వచ్చాడు. ఒక డోనరు హైదరాబాద్ లో 14 ఎకరాల భూమి డొనేట్ చేశాడు. 14 ఎకరాల కంటే ఎకరానికి ఇవాళ 10 కోట్లు, ఎకరానికి 10 కోట్లు, 14 ఎకరాలు ఎన్ని కోట్లు చూడండి. అతను డొనేట్ చేస్తే అక్కడ మనం సిబిఎస్ఈ స్కూల్ కట్టాం. ఏకోపాధ్యాయ పాఠశాల నుంచి మొదలుకొని అడవి ప్రాంతంలో, హైదరాబాద్ లాంటి నగరంలో, ఎందుకంటే డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే డబ్బులు ఇస్తున్నాడు, వాళ్ళ పిల్లల్ని మన బల్లే చదివించట్లేదు. ఎందుకు? ఈ బడిలో ఫర్నిచర్ బాగాలేదు, ఈ బడికి బస్సు లేదు కదా, ఈ బడికి ఫర్నిచర్ లేదు కదా. కాబట్టి ఈయనైతే డబ్బిస్తున్నాడు, రేపు వీళ్ళ పిల్లలు పెరిగిన తర్వాత పైసా కూడా మనకి ఇవ్వడు. అందుకని వాళ్ళు కూడా ఏమంటున్నారు, సార్ మీ బడికి డబ్బిస్తున్నాము, కానీ మా పిల్లలు మీ బడిలో చదివించుకోలేకపోతున్నాం కదా, మా పిల్లలు చదువుకోవడానికి వీలుగా అలాంటి కొన్ని పెద్ద బళ్ళను ప్రారంభం చేయండి అన్నాడు. దాని కొరకే హైదరాబాద్ లో 3 సిబిఎస్ఈ స్కూల్స్ పెట్టాం. బండ్లగూడ లోపట Shri Vidyaranya international school Cambridge affiliation తీసుకున్నాము. అట్లానే ఇక్కడ నాదర్గూడ లోపట సిబిఎస్ఈ స్కూల్ పెట్టాం, విద్యాభారతి విజ్ఞాన కేంద్రాన్ని పెట్టి. అట్లానే పట ఇంకా పాఠశాల అక్కడ పెట్టాం. 3 పాఠశాలలు ఇక్కడ కాదు, దేశవ్యాప్తంగా ఇలాంటి అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళకి మన సంస్కారాలు అందాలనే పద్ధతిలో మనం ప్రారంభం చేశాం. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, భూతల మాత్రం నిర్మాణం, మీ భవనం నిర్మాణం చేస్తున్నారు, 5వ తరగతి వరకే పనికొస్తుంది. ఈ బడిలో కనీసం 10వ తరగతి నడవాలంటే సరస్వతి శిశు మందిర్లో ఆ భవనం పైన ఇంకో 2 అంతలు వేసుకుంటే తప్ప 10వ తరగతి నడుస్తుంది. అందుకని కేంద్ర మంత్రి గారిని నన్ను వచ్చే సంవత్సరము ఇంకో 2 అంతస్తులు నిర్మాణం చేసుకొని పిలవాలని ఆశిస్తూ నేను పూర్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.